మెదక్ జిల్లా హవేలీ ఘనాపురం మండలంలోని పోచారం డ్యాం ఉధృతంగా ప్రవహించడంతో జిల్లా పోలీసు యంత్రాంగం అప్రమత్తమై డ్యాం పరిసర ప్రాంతాలపై పోలీసులు నిఘా పెట్టారు. పోచారం డ్యాం పరిసర ప్రాంతాలలో మరియు ప్రవాహక ప్రాంతాలలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని ఎస్ఐ సూచించారు. వరద ఉధృతి తగ్గే వరకు ఎవరూ కూడా పోచారం పరిసర ప్రాంతాలలో వెళ్లకూడదని తెలిపారు. భారీ వర్షాలు ఉన్నందున చెరువులు, వాగులు, వంకలు పొంగే అవకాశాలు ఉన్నందున ప్రజలు జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు.